లాయర్ సత్య ఒక భార్యాభర్త విడిపోయి డివోర్స్ తీసుకోవాలనుకుంటుంటే వాళ్ళిద్దరిని కన్విన్స్ చేసి విడాకులు క్యాన్సిల్ చేపిస్తాడు. ఇక దాంతో అతని భార్య వచ్చి లాయర్ సత్య కాళ్లపై పడి thank you sir అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇంకా లాయర్ సత్య కోర్టులో నుంచి బయటికి వస్తూ ఉంటే మీడియా వాళ్ళు లాయర్ సత్య దగ్గరకు వెళ్ళి, సార్ మీరు నిజాయితీగా ఉండటానికి కారణం అని చెప్పి అడుగుతూ ఉంటే నేను ఎలాంటి తప్పు చేయను కాబట్టి అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఇప్పటి వరకు మీరు ఎన్ని జంటలను కలిపారు అని మీడియా వాళ్ళు అడుగుతూ ఉంటే తొంభై తొమ్మిది జంటలను కలిపాను, ఆ వందో జంట ఎక్కడ ఉందో త్వరలోనే కలుపుతాను అని లాయర్ సత్య మీడియా వాళ్ళకు చెప్తూ ఉంటాడు. ఇక అవని, శ్రీకర్, అక్షయ, అవని ముగ్గురు కలిసిన ఫోటోని తీసుకొచ్చి బెడ్రూమ్లో పెట్టి ఆ ఫోటోకి ముద్దు పెడుతూ ఉంటుంది. నా బంగారాలు, ఈ ఫోటోలో మన ముగ్గురం కలిసి ఉన్నట్టే ఎప్పటికీ ఇలానే కలిసి ఉండాలి అని చెప్పి అవని ఫోటోతో మాట్లాడుతూ ఉంటే అప్పుడే శ్రీకర్ అవని వెనక నుంచి వచ్చి అవనిని గట్టిగా హగ్ చేసుకుని ఫోటోలో ఉన్న మాకు ముద్దు పెట్టడం కాదు, డైరెక్ట్గా ఉన్న మాకు ముద్దు పెట్టు అని చెప్పి అంటూ ఉంటాడు. చి పో బావా, నువ్వెప్పుడొచ్చావు అని చెప్పి అవని అంటుంది. ఫోటోలో ఉన్న మాకు ముద్దు పెడుతున్నప్పుడు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అవును, ఈరోజేంటి అమ్మాయి గారు చాలా సంతోషంగా ఉన్నారు అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అవును బావా, ఎప్పటి నుంచో ఏదో ఒక సమస్య మనల్ని వెంటాడుతూనే ఉంది, ఇప్పుడు నా మనసు ప్రశాంతంగా ఉంది, ఎలాంటి సమస్యలు లేవు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అవును అవని, కొన్ని రోజులు జాతక సమస్యలు, మరి కొన్ని రోజులు ఆస్తుల సమస్యలు, మరి కొన్ని రోజులు మన కూతురు సమస్యలు, ఇలా ప్రతి సమస్య ఎప్పుడు వెంటాడుతూనే ఉంది. ఇక ఇప్పుడు మన జీవితం గాడిలో పడినట్టు అనిపిస్తుంది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇప్పుడు ఉన్నట్టే మనం ఎప్పటికీ ఇలాగే సంతోషంగా ఉంటామా బావా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఎప్పటికీ ఇలాగే సంతోషంగా ఉంటాం అవని, మనల్ని విడదీసే వాళ్లే లేరు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటే అవని శ్రీకర్ని హగ్ చేసుకుంటుంది. ఇక మరోవైపు లాయర్ సత్య ఇంటికి వెళ్తాడు. అమ్మ అని చెప్పి పిలవటంతో సత్య వాళ్ళమ్మ సత్య వైపు చూసి, ఈరోజు కోర్టులో నువ్వే కేసు గెలిచావు కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నువ్వెలా కనిపెట్టావు అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. నువ్వు కోర్టులో కేసు గెలిచినప్పుడు నీ మొహంలో ఆ సంతోషం కనిపిస్తుంది, ఓడిపోయినప్పుడు ఆ బాధ నీ మొహంలో కనిపిస్తుంది అని సత్య వాళ్ళ అమ్మ చెప్తూ ఉంటే నువ్వు సూపర్ ప్రభావతి అని చెప్పి సత్య అంటూ ఉంటాడు. ఈరోజు నువ్వు ఇంట్లో నుంచి ఎక్కడికి వెళ్ళొద్దు అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది. ఎందుకు ఈరోజు కూడా ఏదైనా పూజ ప్లాన్ చేశావా? నువ్వు చేసే పూజలకి మన ఇంట్లో నుంచి దేవుళ్ళు పారిపోతారేమో అని చెప్పి సత్య అంటూ ఉంటే ఇక అప్పుడు ప్రభావతి సత్య చెవి పట్టుకొని మెలేస్తూ ఉంటుంది. దేవుళ్లపై జోకులు వేస్తే ఊరుకోను అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది. సరే సరే అమ్మా, వదిలిపెట్టు, నొప్పులేస్తుంది అని సత్య చెప్తూ ఉంటే ప్రభావతి వదిలిపెడుతుంది. నా కొడుకు ఎంతోమంది జీవితాలను నిలబెట్టాడు. నీ ఒంటి మీద ఉన్నది నల్లకోటైతే నీ మనసు తెల్లగా ఉంటుంది. నీ నల్లకోటు వెనక ఎంతోమంది శత్రువులు ఉంటారు. అలాంటి శత్రువుల నుంచి నిన్ను కాపాడమని ఆ దేవుడికి పూజ చేస్తూ ఉంటాను. నాకు కడుపు కోత తీసుకురావద్దని చెప్పి ఇలా పూజలు చేస్తూ ఉంటాను అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. సరే సరే అమ్మా, నీకు ఒక సర్ప్రైజ్, రేపు మనం మన భాగ్యనగరానికి షిఫ్ట్ అయిపోతున్నాం అని సత్య చెప్తూ ఉంటాడు. నిజమా, ఎప్పుడు ప్లాన్ చేశావు అని చెప్పి ప్రభావతి అడుగుతూ ఉంటే, ఎప్పుడో ప్లాన్ చేశాను, ప్యాకర్సు మూవర్సు అందరినీ మాట్లాడేశాను, నువ్వు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు అని సత్య చెప్తూ ఉంటాడు. ఇక నేను చదువుకున్న హైదరాబాద్ అనే మహానగరానికి రేపే మనం షిఫ్ట్ అవబోతున్నాం అని సత్య చెప్తూ ఉంటాడు. అన్నీ బాగానే ఉన్నాయి, నీ పెళ్లి గురించి ఎందుకు వాయిదాలు వేస్తూ వస్తున్నావు? కోడల్ని తీసుకొచ్చి నా కళ్ళెదురుగా నుంచోబెట్టు, ఎగిరి గంతేస్తాను అని ప్రభావతి చెప్తూ ఉంటే సత్య బాధపడుతూ కొంచెం ముందుకు వెళ్ళి నుంచొని చూస్తూ ఉంటాడు. చెప్పరా, కోడల్ని ఎప్పుడు తీసుకొస్తావు అని ప్రభావతి అడుగుతూ ఉంటుంది. వెరీ సూన్ అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. వెరీ సూన్ అంటే ఈ సంవత్సరమేనా అని చెప్పి ప్రభావతి అడుగుతూ ఉంటుంది. అవును అని చెప్పి సత్య లోపలికి వెళ్తాడు. తన కబోర్డ్ ఓపెన్ చేస్తాడు. బట్టల్లో ఉన్న అవని ఫోటోను చూస్తూ, అవని, ఇన్ని రోజుల నుంచి నీ ఫోటోను చూస్తూ కాలం గడిపేశాను. నీ జ్ఞాపకాలతో కాలం గడిపేయకుండా అతి త్వరలోనే నీ ముందుకు రాబోతున్నాను అని చెప్పి సత్య అవని ఫోటోతో మాట్లాడుతూ కాలేజ్ డేస్లో అవనితో జరిగిన విషయాలను, కాలేజ్లో అవని ఎలా ఉండేది ఇదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. కాలేజ్ స్టడీస్ పూర్తయి ఆ రోజు లాస్ట్ డే అవని ఫ్రెండ్స్ అందరితో కూడా చాలా జోగియల్గా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే సత్య కూడా తన ఫ్రెండ్స్తో వస్తాడు. హాయ్ సత్య, నెక్స్ట్ అందరూ ఎలా సెటిల్ అవుదాం అనుకుంటున్నారు చెప్పండి అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఇక అవని ఫ్రెండ్స్ అందరూ కూడా నేను మోడలింగ్కి వెళ్దాం అనుకుంటున్నాను, నేను ఆస్ట్రేలియా వెళ్దాం అనుకుంటున్నాను అని చెప్తూ ఉంటారు. సత్య ఫ్రెండ్స్ నాకు అగ్రికల్చర్ అంటే ఇష్టము, నేను అగ్రికల్చర్పై స్టడీ చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక సత్య నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు అని అవని అడుగుతూ ఉంటుంది. నాకు లా చదవటం అంటే చాలా ఇష్టం, నేను లా చదువుదాం అనుకుంటున్నాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. అప్పుడు అవని ఫ్రెండ్స్ సత్యకు ఆడవాళ్ళంటే చాలా రెస్పెక్ట్, ఆడవాళ్ళపై ఎలాంటి మాట కూడా పడనివ్వడు, అలాంటి సత్య లాయర్ అయితే చాలా బాగుంటుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. ఆల్ the best సత్య అని చెప్పి అవని షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటుంది. కాలేజ్ డేస్ ఎలాగో పూర్తయిపోయాయి, అందరం కూడా లైఫ్లో సెటిల్ అవ్వాలి అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అవును అని చెప్పి అవని ఫ్రెండ్స్ అంతా కూడా చెప్తూ ఉంటారు. సరే మనమందరం మళ్ళీ తర్వాత కలుసుకుందాం అని చెప్పి అంటూ ఉంటారు. ఎప్పుడు కలుసుకుందాం, ఎలా కలుసుకుందాం అని చెప్పి సత్య ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటే అందరి దగ్గర ఫోన్ నెంబర్స్ ఉన్నాయి కదా, తప్పకుండా మీట్ అవ్వచ్చు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. నాదొక ఐడియా, అందరం టెన్ ఇయర్స్ తర్వాత కలుసుకుందాం, అప్పటికి అందరం లైఫ్లో సెటిల్ అయిపోతాం అని చెప్పి చెప్తూ ఉంటారు. ఓకే డన్ అని చెప్పి ఫ్రెండ్స్ అందరూ కూడా అనుకుంటూ ఉంటారు. ఇక అందరూ కూడా ఎవరి దారుల్లో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అవని ఫ్రెండ్స్ మాత్రం అవని మనం కాసేపు మాట్లాడుకొని వెళ్దాం అని చెప్పి చెప్తూ ఉంటారు. ఒరే సత్య, మనం కూడా అలా క్యాంటీన్లో కూర్చొని మాట్లాడుకుందాం అని చెప్పి సత్య ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. పదండ్రా అని సత్య క్యాంటీన్కి వెళ్తూ ఉంటే, ఒరే సత్య, అవని అంటే నీకు ఇష్టం కదా, నీ మనసులో ఉన్న ప్రేమని అవనికి చెప్పురా, మళ్ళీ కొన్ని రోజుల తర్వాత నేను అవనికి నా ప్రేమను ఎందుకు చెప్పలేదా అని బాధపడే రోజు రాకూడదు, వెళ్ళరా అవనికి ప్రపోజ్ చేయి అని చెప్పి చెప్పడంతో సత్య అవనికి ప్రపోజ్ చేద్దామని చెప్పి అవని దగ్గరకు వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడు అవని తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటుంది. అయితే నువ్వు ఆస్ట్రేలియా వెళ్తావన్నమాట, నువ్వు మోడలింగ్కి వెళ్తావన్నమాట అని చెప్పి అంటూ ఉంటే, అవును మా అందరి సంగతి బాగానే ఉంది, నీ సంగతి ఏంటి అని చెప్పి అవని ఫ్రెండ్స్ అవనిని అడుగుతూ ఉంటారు. ఏదో ఒక పార్ట్ టైం జాబ్ చూసుకొని జాబ్లో సెటిల్ అయిపోవాలి, అక్కకు ఎంతో కొంత సహాయం చేయాలి, నా గురించి మీ అందరికీ తెలుసు కదా, నన్ను చిన్నప్పటి నుంచి అమ్మా నాన్న లేకపోయినా అక్కే పెద్దదాన్ని చేసింది, చదివించింది, అందుకే అక్కకు సహాయం చేద్దాం అనుకుంటున్నాను అని అవని చెప్తూ ఉంటుంది. పెళ్లి చేసుకుంటావా అవని అని చెప్పి అవని ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు. పెళ్లి పైన ఇప్పుడే అంత ఇంట్రెస్ట్ లేదు అని చెప్పి అవని చెప్తూ ఉంటే సత్య ఆ మాటలను వింటూ ఉంటాడు. ఈలోపు మంచి వ్యక్తి ఎవరైనా కలిసి నీకు ప్రపోజ్ చేస్తే అప్పుడు పెళ్లి చేసుకుంటావా అని అవని ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు. అప్పుడు వాడు ఈడియట్ అయితే కనుక చెప్పుతో కొడతాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. మరి మంచివాడైతే అని అవని ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు. అవని ఆలోచిస్తూ ఉంటుంది. తను బాధపడకుండా సారీ చెప్పేస్తాను అని అవని చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఈ మాటలను విన్న సత్య అవనికి పెళ్లిపైన ఇంట్రెస్ట్ లేదు అని చెప్తుంది. ఈ సమయంలో అవనికి నా ప్రపోజల్ చెప్పకూడదు అని చెప్పి సత్య మనసులో అనుకుంటూ ఉంటాడు. సరేనే మనం మళ్ళీ తరువాత తప్పకుండా కలుద్దాం అని అవని తన ఫ్రెండ్స్కి చెప్తూ ఉంటుంది. ఇక సత్య ఆన అవనికి I love you చెప్పడానికి వెళ్ళి కూడా అక్కడే సడన్గా ఆగిపోతాడు. ఇక అవని సత్యను చూసి, సత్య నేను అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి, నన్ను డ్రాప్ చేస్తావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. తప్పకుండా డ్రాప్ చేస్తాను అవని అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఇక సత్య బైక్ స్టార్ట్ చేయగానే అవని సత్య బైక్ ఎక్కి సత్య షోల్డర్పై చేయి వేసి కూర్చుంటుంది. అది చూసి సత్య సంతోషపడుతూ ఉంటే ఆల్ the best రా మామ అని చెప్పి తన ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. ఇక అవని సత్య ఇద్దరు కూడా కాలేజ్ నుంచి అలా బైక్ మీద వెళ్తూ ఉంటారు. ఇక ఇదంతా కూడా సత్య అవని ఫోటోని చూసి గుర్తు చేసుకుంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో సత్య అవనిని చేరుకోబోతున్నాడా? మరి అవని పెళ్ళయిందని చెప్పి సత్యకు తెలియటంతో సత్య ఏం చేయబోతున్నాడు? అవని శ్రీకర్ని విడదీసి అవనికి దగ్గర అవ్వాలనుకుంటాడా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.